హలో అండి, megha sandesam సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. పూర్ణి నక్షత్రని, సారీ నక్షత్ర, నీ కారు డ్యామేజ్కి ఎంత అయిందో చెప్పు, నేను నీకు డబ్బులు ఇస్తాను, ఎంత కావాలంటే అంత అమౌంట్ పే చేస్తాను అని చెప్పేసి అనగానే నక్షత్ర ఏమో, ఏంటి డబ్బులు ఇస్తావా, అవి నాకెందుకు, పోలీసులకి ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళే చెప్తారు ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అని చెప్పేసి నక్షత్ర పోలీసులను పిలుస్తుంది. తర్వాత ఏమో పోలీసులు రాగానే ఇక్కడ ఎవరమ్మా కంప్లైంట్ ఇచ్చిందంటే, నేనే సార్, ఇదిగో ఆ అమ్మాయే నన్ను చంపాలని చూసింది, నేను పక్కకు తప్పుకునేసరికి నా కారును గుద్దేసింది అని చెప్పేసి అంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్ ఏమో కారును చూసి బాగానే డ్యామేజ్ అయింది అంటే గట్టిగానే ప్లాన్ చేశారు చంపడానికి అని చెప్పేసి అంటాడు. అవును సార్, నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి ప్రాణాలు పోయిండేవి అని నక్షత్ర చెప్పగానే, అయితే అటెంప్ట్ మర్డర్ కేసు అనమాట, కేసు ఫైల్ చేయాల్సిందే, మిమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్లాల్సిందే అని చెప్పగానే ఇక పూర్ణి ఏమో, లేదు సార్ అది బ్రేకులు పడలేదు అందుకే అలా జరిగింది, కావాలని ఏం చేయలేదు సార్, మమ్మల్ని అరెస్ట్ చేస్తే మా అన్నయ్య పరువు పోతుంది సార్, మా అన్నయ్య నన్ను చంపేస్తాడు అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే, అవునా అన్నయ్య కుట్టివా అని చెప్పేసి ఎస్ఐ అంటాడు. తర్వాత ఏమో ఇక ఎస్ఐ కాంప్రమైజ్ కావచ్చు కదా మేడం అని చెప్పేసి అంటే, కాంప్రమైజా, దాంతో నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వను సార్, మీరు కేసు పెడుతున్నాను నేను, తీసుకెళ్ళండి పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి నక్షత్ర కేసు పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఎస్ఐ పదండమ్మా స్టేషన్కి అని అంటుంటే, కార్ డ్రైవ్ చేసింది నేను సార్, తను కాదు, నేనే డ్రైవ్ చేశాను, నేనే వాళ్ళ కార్ని గుద్దాను అని చెప్పేసి భూమి ఆ నిందని తన మీద వేసుకుంటుంది. ఇక పూర్ణి నిజం చెప్పబోతూ ఉంటే పూర్ణిని ఆపేసి భూమి, నువ్వు అరెస్ట్ అయితే మీ అన్నయ్య ఆంటీ ఇద్దరు బాధపడతారు, మీ పరువు పోతుంది, నాకంటూ ఎవ్వరూ లేరు కదా, నేను అరెస్ట్ అయినా ఏం కాదులే అని చెప్పేసి అంటుంది. లేదు నేను చెప్తాను నిజం అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, నువ్వు ఈ విషయం ఇప్పుడే ఇక్కడే మర్చిపోతున్నావు, నువ్వు డ్రైవింగ్ చేసావని, ఈ విషయం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పను అని చెప్పేసి నాకు మాట ఇస్తున్నావు అని చెప్పేసి భూమి పూర్ణి దగ్గర మాట తీసుకుంటుంది. తర్వాత ఏమో ఇక ఇందు ఏమో, ఏంటి నక్షత్ర మనం దాన్ని ఇరికిద్దామని చూస్తే ఇదొచ్చి ఇరుక్కుంది అని చెప్పేసి అంటే, ఇక నక్షత్ర అయితే నన్ను మా అమ్మని అవమానించినందుకు దీనికి ఎలాంటి శిక్ష వేయిస్తానో చూడు, దానికి ఎర వేస్తే ఇదే వచ్చి వలలో పడింది, దాన్ని జస్ట్ అరెస్ట్ చేయిద్దాం అనుకున్నాను, దీనికైతే పోలీస్ స్టేషన్లో నా పవర్ ఏంటో చూపిస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో మీరా, ఏంటండి మీరు ఆఫీస్కు అని చెప్పేసి రోజు వెళ్ళేది అక్కడికా, మీరు చేసే పనులు ఇవా, మీరు నాకు అన్యాయం చేయాలి అనుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే కృష్ణప్రసాద్ ఏం జవాబు చెప్పకపోవడంతో నేను మాట్లాడుతూనే ఉన్నాను, మీరు సైలెంట్గా ఉన్నారు అంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, నీ మెడలో తాళి కట్టినప్పటి నుండి నేనెక్కడ మాట్లాడుతున్నాను మీరా, మొత్తం మీరే మాట్లాడుతున్నారు కదా, నువ్వు మీ వదిన, ఇప్పుడు శారద ఇంటికి వచ్చి కూడా మాట్లాడారు కదా, అక్కడ మాట్లాడిన మాటలు సరిపోవా, ఇంకా ఇక్కడేం మాట్లాడాలి అనుకుంటున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, ఆ శారద ఇంటికి మీరు ఎందుకు వెళ్ళారు? అది ఎంత మాయలాడి చూడండి, మిమ్మల్ని తన ఇంటి దాకా రప్పించుకుంది, మిమ్మల్ని నాకు కాకుండా చేద్దాం అనుకుంటుంది అని చెప్పేసి మీరా అడగగానే మీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ గట్టిగా అరుస్తాడు. ఎందుకండి అంత గట్టిగా అరుస్తున్నారు, నేను చెప్పిన దాంట్లో తప్పేముంది అని చెప్పేసి అనగానే, నేను నిన్ను పెళ్లి చేసుకున్న రోజు శారద ఇంటికి వచ్చి నాకు అన్యాయం చేస్తున్నారా అండి, పిల్లలకు ఎందుకు ఇంత ద్రోహం చేస్తున్నారు అని చెప్పేసి అడిగిన రోజు నేను మీరెవరో నాకు తెలీదు అని చెప్పేసి శారదకి అన్యాయం చేశాను. కానీ నీ జీవితంలోంచి నేను ఎప్పుడూ బయటికి వెళ్ళాలి అని అనుకోలేదు. నీ జీవితంలో ఇప్పటికీ నేను ఇంకా ఉన్నాను అంటే అది శారద వల్లనే. ఆ రోజు శారద ఈరోజు మీరు గొడవ చేసినట్టే వీధిలో నలుగురిని పిలుచుకొచ్చి గొడవ చేసింటే నువ్వు మీ వదిన ఏం చేసేవాళ్ళు అని చెప్పేసి అంటే ఇక మీరా సైలెంట్గా ఉండిపోతుంది. తర్వాత ఏమో మీరా, అయినా ఈ ఇంటిని వదిలేసి ఆ ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నారండి, ఆ ఇంటితో మీకేంటండి సంబంధం అని చెప్పేసి అడగగానే, నేను ఎందుకు వెళ్ళానో నీకు తెలుసు, గగన్ గాడికి ప్రాణహాని ఉంది, హోమం చెయ్యాలి అని చెప్పేసి అంటే నువ్వు నాతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పేసి అన్నావు. ఆ రోజు మనం బయలుదేరుతూ ఉంటే సడన్గా ఇందుకు పెళ్లి చూపులని పెళ్లివారు వచ్చారు. ఆ కార్యక్రమం అయిపోయి నేను గుడికి వెళ్ళేసరికి అక్కడ హోమం ఆగిపోయింది. ఆ విషయం చెప్పడానికనే శారద ఇంటికి వెళ్ళాను, తనేం రమ్మని చెప్పలేదు. కానీ నువ్వే ఇంతలోనే మీ వదిన్ని తీసుకొచ్చి నానా గొడవ చేసి శారద పరువు తీసి శారద నానా మాటలని బాధ పెట్టేశారు. అసలు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, మా వదిన మంచిది కాబట్టి మాటలతోనే అక్కడికి వచ్చి సరిపెట్టేసింది. అదే నా మీదున్న ప్రేమతో మా అన్నయ్యకి చెప్పింటే మా అన్నయ్య మిమ్మల్ని ఏం చేసేవాడో తెలుసు కదా అని చెప్పేసి అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఏం చేస్తాడు, మహా అయితే చంపేస్తాడు, ఇలా బ్రతకడం కంటే చనిపోవడమే నయం అని చెప్పేసి అంటారు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీరా అనగానే, మరి ఇంకెలా మాట్లాడాలి, మీరు చేసే మాటలు చేష్టలకి ఇంకెలా మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే అపూర్వ కిందకి దిగి వచ్చి, నువ్వు ఆ విషయం చెప్పడానికైతే అక్కడి వరకు వెళ్ళక్కర్లేదు కేపీ, ఫోన్లో కూడా ఆ విషయం చెప్పచ్చు అనగానే మీరా కూడా అవును కదా ఫోన్లో కూడా మీరు చెప్పచ్చండి, ఆ ఇంటికే వెళ్ళి చెప్పాలని ఏముంది అని చెప్పేసి అంటుంది. అయినా మీరు ఇష్టం లేకపోతే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు, మీకు ముందే పెళ్ళి అయ్యి ఉంటే నా మెడలో ఎందుకు తాళి కట్టారు అని చెప్పేసి అనగానే, నేను నీ మెడలో ఎందుకు తాళి కట్టానో, ఎందుకు శారదను దూరం చేసుకోవాల్సి వచ్చిందో అన్ని ప్రశ్నలకు సమాధానం మీ వదిన దగ్గర ఉంది, మీ వదినకు తెలుసు, ఆవిడని అడుగు చెప్తుంది అని చెప్పేసి అనగానే ఇక మీరా ఏమో, ఆ వదిన నీకు తెలుసా ఆయనకు ముందే పెళ్ళయిందని, ఆయన జీవితంలో భార్య పిల్లలు ఉన్నారని తెలుసా, మరి ఆయనతో నాకెందుకు పెళ్లి చేసావు వదిన, అంటే నీకు అన్నీ తెలిసే పెళ్లి చేసావా, ఉండు ఈ విషయం ఇప్పుడే అన్నయ్యకి చెప్తాను అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే ఇదిగో నీ అమాయకత్వం చూసే మీరా, నువ్వు కేపీని ప్రేమిస్తున్నావని తెలిసి అతన్ని పెళ్లి చేసుకోలేను అని తెలుసుకుని అప్పుడు ఏం చేసేదానివి అంటే నేను చనిపోవాలి అని అనుకున్నాను వదిన అని చెప్పేసి అంటే నువ్వు కేపీ దక్కలేదని ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే మీ అన్నయ్య ఏమైపోతారు మీరా, అందుకే మీ ఇద్దరి గురించి ఆలోచించి కేపీకి నీకు పెళ్లి చేశాను. కానీ కేపీ జీవితంలో అంతకుముందే ఇంకో అమ్మాయి ఉంది అనే విషయం, తన జీవితం ఇలా అవుతుంది అనే విషయం నాకు తెలీదు అని చెప్పేసి అపూర్వ మేనేజ్ చేస్తుంది. తర్వాత ఏమో పూర్ణి ఇంటికి వచ్చేసి అన్నయ్య అన్నయ్య అంటూ టెన్షన్ పడిపోతూ భూమిని అరెస్ట్ చేశారన్నయ్య అంటుంది. ఏంటి భూమిని అరెస్ట్ చేశారా అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు అడిగితే అవునమ్మా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అంటారు. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, కారణం లేకుండా అరెస్ట్ చేయరు కదా అంటే కార్ డ్రైవింగ్ చేస్తూ నక్షత్ర కార్కి డాష్ ఇచ్చింది అందుకే అరెస్ట్ చేశారు, తను ఎంత చెప్తున్నా వినకుండా అరెస్ట్ చేయించింది అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే వాళ్ళ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే వాళ్ళు కేసు పెట్టారు, పోలీసులు తీసుకెళ్లారు అంతే కదా అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళ అమ్మగారు అయితే అలా అంటావేంట్రా, ఆ అమ్మాయి మన ఇంట్లో ఉంటుంది, మన బాధ్యతే కదా, తనకంటూ ఎవరూ లేరు మనం తప్ప అని చెప్పేసి అనగానే ఏంటమ్మా నువ్వు దారిని పోయే విషయాలన్నీ నెత్తిన పెట్టుకోవాలి అనుకుంటావంటే అలా మాట్లాడకూడదురా, ఆడపిల్లకి కష్టం వస్తే ముందుండాల్సింది మగవాడే, మన ఇంట్లో ఆడపిల్లకి కష్టం వస్తే మనం వదిలేసుకుంటామా అని చెప్పేసి అంటే గగన్ అయితే ఆ అమ్మాయి మన ఇంటి మనిషి కాదు కదా అని చెప్పేసి అనగానే కాకపోతే మాత్రం తను మన ఇంట్లోనే ఉంటుంది, నీ చెల్లెలకి డ్యాన్స్ నేర్పిస్తుంది అంటే మన అతిథే కదా, మన అతిథికి ఏ సమస్య వచ్చినా మనమే కదా చూసుకోవాల్సింది అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను తనకి డ్రైవింగ్ లైసెన్స్ అన్నా ఉందా అని చెప్పేసి అంటే లేదన్నయ్య అంటారు. మరి డ్రైవింగ్ అన్నా వచ్చా అని చెప్పేసి అడగగానే డ్రైవింగ్ అప్పటి వరకు బాగానే చేసిందన్నయ్య, సడన్గా వెళ్ళి భూమి కార్ని గుద్దేసింది అని చెప్పగానే ఈ తైతక్క లేని తలనొప్పులన్నీ నాకు తీసుకొస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక శారద అయితే ఆ అమ్మాయి మన ఇంటి మనిషిరా, మన ఇంట్లో మనిషి, ఆ అమ్మాయికి ఏ కష్టం వచ్చినా మనమే చూసుకోవాలి, వెళ్ళి ఆ అమ్మాయి గురించి ఆలోచించు, ఆ అమ్మాయిని తీసుకురా అని చెప్పేసి గగన్కి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో భూమిని పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు. భూమి నేనే తప్పు చేయలేదు సార్ అని చెప్పేసి చెప్తూ ఉంటే ఆ తప్పు చేయకుండానే యాక్సిడెంట్ చేసావా, అసలు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అనగానే చూడ్డానికి అందంగా అమాయకంగా ఉన్నావు కానీ నీలో ఇంత క్రిమినల్ ఉన్నారని అనుకోలేదు అని చెప్పేసి అనగానే సార్ నేను చెప్పేది వినండి అంటూ ఉండగానే కానిస్టేబుల్ భూమిని కొడుతుంది. తర్వాత ఏమో పోలీసులకే ఎదురు తిరిగి చెప్పింది వినకుండా పోలీసు మీదే చేయి చేసుకోవాలి అని చూసినందుకు ఏం చేస్తారు అని చెప్పేసి కానిస్టేబుల్ల చేత భూమిని కొట్టిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.